Back to news. Telugu రాష్ట్రాలపై విశ్వరూపం చూపించాయి నైరుతి రుతుపవనాలు. దేశంలో వ్యవసాయ రంగానికి కీలకమైన నైరుతి రుతుపవనాలు ఏడాది కుమ్మేశాయి. సెప్టెంబర్ 7 వరకు దేశవ్యాప్తంగా సగటు కంటే 8% ఎక్కువ వర్షపాతం నమోదైంది. ఏపీలో 42%, తెలంగాణలో 40% అధికంగా వర్షాలు పడ్డాయి. గోవాలో 45%, లద్దాఖ్లో 44%, మహారాష్ట్రలో 28%, కర్ణాటకలో 23%, ఇక త్రిపురలో 22%, సిక్కింలో 21% అధిక వర్షపాతం నమోదైంది. జూన్ 1న కేరళలో ప్రవేశించిన నైరుతి రుతుపవనాలు క్రమంగా దేశవ్యాప్తంగా విస్తరించాయి. వీటి తిరోగమనం సెప్టెంబర్ 17న ప్రారంభమై అక్టోబర్ 15 నాటికి పూర్తవుతుంది. ఈసారి నైరుతి రుతుపవనాలు సాధారణానికి మించి ప్రతాపం చూపాయని అంటున్నారు వాతావరణ శాఖ అధికారులు. ఏపీలోని 6 జిల్లాల్లో సాధారణానికి మించి వానలు పడ్డాయి. ఏలూరు, కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు, బాపట్ల, పల్నాడు జిల్లాల్లో నైరుతి రుతుపవనాలు కుమ్మేశాయి. ఇక ఈ జిల్లాల్లో సాధారణం కంటే అధిక వర్షపాతం నమోదైంది.